వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం ఎవడు కుడితే బ్రెయిన్ బెలూన్లా ఉబ్బుతుందో వాడేరా ప్రిన్స్ నేరు కాపాడి కెలి వాడి కాపేస్తే ఇంకో కిరి పొగరు కాపేస్తే ఎప్పుడొచ్చామన్నది కాదురా పంచి పడిందా లేదా అన్నది ముఖ్యం అసలు ఆ ప్రిన్స్ నీకెలా పరిచారా అదొక విచిత్రం సార్ తొక్క సార్ అరటి తొక్క ఈ తొక్క మీద కాలేసి ఉంటే ఈ ప్రిన్స్ పళ్ళు ఒళ్ళు పరువు ప్రతిష్ట టోటల్ గా తొక్కలో సంబంధం తొంభై ఏళ్ళు ఈ ట్విన్ సిటీస్ లో నీకే ప్రాబ్లం వచ్చినా ఈ ఈ ప్రిన్స్ ఉన్నాడన్న సగతి మర్చిపోవద్దు ఏదో మా కుర్రాళ్ళు మరీ మరీ చెప్పారు నీకు ఇస్తున్నాను సార్ చాలా కాస్ట్లీ మనుషులు తీసుకున్నారు సైట్లన్నీ జూబ్లీ హిల్స్ అపోలో హాస్పిటల్ బ్యాక్ సైడ్ అన్నావు బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్ జస్ట్ 5 కిలోమీటర్స్ ఏ కావాలి చూడు చీటింగా చీటింగా చిచి మిమ్మల్ని సీట్ చేసి సిటీలో బతకాల ఫ్రెండ్స్ అయినా ఎవడో పేరు పెట్టిన జుబ్లీ హిల్స్ లో మీరు ఉంటారేంటి ఇప్పుడు ఈ మీరు గమ్ టైపర్ అనుకోండి రేపటి ప్రిన్స్ హిల్స్ అవుతి మీ పేరు హిస్టరీలో చరిత్రలో మిగిలిపోతా ఇదిగో సైట్ అడుగు ఆ కొండ అసలు ఎవరు కమిట్ అయినా ఎవరు బిగ్ బి బిగ్ బియా అంటే షోలే సర్కర్ లాంటి చేసాడు కోన్ బనేగా కరోర్పతి యాంకరింగ్ చేశాడు డాడీ వాళ్ళ చిన్న క్రూస్ చేశాను అల్లుకు పోతారు ప్రిన్స్ మీరు అసలు ప్రిన్స్ కి పొగడతలంటే ఆ కొండవరిది అది మన రజనీ ప్రిన్స్ ఆవిడెవరు ఆవిడ కాదండి మన తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ కొండ చేసుకుంటాడు అతను అంటే అతనికి ఆ స్టేట్ లో ఫ్యాన్స్ ప్రాబ్లం ఎక్కువ ఉంది ఓ రోజు ఆ కొండను ఆక్కావాలి అని ఆత్కోవాలని ఓ ఫోన్ మీద ఫోన్ ఫోన్ మీద ఫోన్ ఒకటే నచ్చనుకోని అసలు పైగా మీరు ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు తెలిస్తే మీకన్నా ముందే షిఫ్ట్ అయిపోతాడు ఎందుకు మీరు ఇక్కడ ఉంటే ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు కదా ఆ నిజమా బ్రస్ బ్రఫ రైట్ రామీద ఎట్టు బ్రఫెస్ లేదండి ఆ ఓకే ఫ్రెండ్స్ ఆ రెండు కొండలు ఎవరికో తెలుసా మన ఐస్ ఐస్

లైఫ్ రిస్క్ తీసుకుంటున్నావు నాన్న చాడ వస్తే బిచ్చమైతే బతకాల ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను డబ్బు చేయి టైటిల్ క్లియర్ అయినా టైటిల్ కాదు సర్టిఫికేట్ కూడా క్లియర్ ఐస్ లేటెస్ట్ గా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తో కమిట్ అయిందా లేదు ఫ్రెండ్స్ నీలాంటి చాక్లెట్ కురాడు కోసం వెయిటింగ్ బాయ్ ఫ్రెండ్ ఏంట్రా ఆల్రెడీ అభిషేక్ తో పెళ్లి పోతే వాడికి తెలియదు కదరా టోటల్ గా ప్రిన్సిల్స్ కి ప్లాన్ అన్నమాట ఈ సైడ్ ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది సార్ బ్యాక్ అంతా రెసిడెన్షియల్ సార్ ఫ్రంట్ అంతా కమర్షియల్ ఇటు పెద్ద స్విమ్మింగ్ పూల్ వస్తుంది సార్ ఇటు పబ్ సార్ అంటే ఈ యూత్ బార్ అండ్ రెస్టారెంట్ మీకు ఇన్కమ్ బాగుంటుంది సార్ అవ్వరా అప్పుడప్పుడు మనలో వెళ్ళి గా పోరేత మస్తు డాన్స్ కట్టచ్చు ఇటు ఎవరు ఉంటున్నారు ఇటు హమ్తాబ్ వచ్చినా ఓ ఇటెవరు ఎవరు రా సూపర్ స్టార్ రజనీకాంత్ అంతానా ఆ మరి ఇక్కడ పబ్బు కడితే వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా ఇతర రాష్ట్రాల వాళ్ళని గౌరవించటం మన సంప్రదాయం ఈ ప్రిన్స్ వల్ల గాని ప్రిన్స్ యాక్టివిటీస్ వల్ల గాని ఎవరికి డిస్టర్బెన్స్ తిరగటానికి లేదు ఓ పని చేయవ్యాను సరే ఇటు ఫిఫ్టీ ఫీట్ నో హండ్రెడ్ ఫీట్ నో టూ ఫీట్ కాంపౌండ్ వరకు కట్టే టూ ఫీటా టూ హండ్రెడ్ ఫీట్ అని సరిపోతుంద్రమేట్రా

వీడ ఎడరా ఏం చేస్తున్నా విడ ఆ ఏం రావు యాడ గల వచ్చానను అన్నన పట్టుకొని ఎడరా అడుగుతున్నావు బొక్కలు బొక్కలు ఇరుతి బిడ అన్నన ఒక్కసారి తన్ను వట్టినకొ గా సౌండి గా గుండాయి చేస్తా బిడ ఆ ఐదవసారి కొట్టమన్న అప్ప అన్న ఒక్కసారి కొరగొటే ఏ గట్లా గట్ల కదనా జపటస్ కొట్టలే మొత్తం ఏడుగురు నాకు ఐదు సెకండ్లు చాలు నాకు ఒక సెకండ్ రేయ్ నేను ఎంత నాకే తెలియదు నాకు తెలుసు కదా ఏమిరా పోలీసులండినే కబ్జా చేయాలని ప్లాన్ చేసినారంటే అసలు మీరు మామూలు క్రిమినల్స్ కాదురా వదిలితే హుస్సేన్ సాగర్ లో కూడా ఫ్లాట్లే సిటీలో ఈ మధ్య జరిగిన కబ్జాల్లో నువ్వు నీ చోటా షకీలా అబు సలీమా ఇబ్రహీమా ఆడేనా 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 ఏంద్రా కొడతంటే కళ్ళు మూసుకుంటావేందిరా యోగా ప్రాక్టీస్ చేస్తున్నావా ఆ పరిస్థితి కొన్ని ముట్టుకుంటాను లేపా ఇందులో ఏముందనరా అంత ఐశ్వర్య ఐశ్వర్యరాయి ఈ కాంబినేషన్ ఏందిరా అల్లా ఇసు మీద మనసు పడి నీ కాడ ఈ శకలు కూడా ఉన్నాయిందిరా ఇది పేరేందిరా ఏ దశకి అది సరే నువ్వు ప్రిన్సిపల్ అయితే మేమంతా ఏందిరా నేను ఒక మంత్రిని మా కానిస్టేబుల్స్ అంతా సేనాధిపతులా నీ పని ఇప్పుడు కాదు నైట్ షిఫ్ట్ లో ట్రే దీన్ని చూస్తే ఒక మ్యాటర్ సీరియస్ లాగా ఉంది ఎందుకని మంచిది మన ఆటలు వాళ్ళ ఈ కాలేజ్ లో వాళ్ళే రానా సిటీలో ఇంకెన్ని కాలేజీలు ఉన్నాయా దే ఆగారు ఆయన ఎత్తుకుంటే వేసినా వాళ్ళు ఎప్పుడో సంబంధపడిండ్రు ఆ రోజు నేను చెప్తునే అవునా ఒకసారి కంప్లైంట్ అయిన కాదు మాట ఉండి పెద్ద బిల్డప్ ఆప్ ఇచ్చేవరే చీక్ చేస్తారు రా ఘాట్ ఫాదర్ లా బతికి ఉండిరా గాడ్ ఫాదర్ చేస్తారు రా వదల్లో వాళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ గోరి కట్టేస్తాయి గోరీలు కట్టే తర్వాత కాదు కానీ ముందు పైసలు పైసలు అడుగుతుంటే సంజయత లేదు రాయ్ గట్ల చూస్తున్నావు పైసల్ని ఏం పే జంప్ అయిదామని చూస్తున్నావా పైసలు లేకుండా పొద్దు అటు సిటీ మొత్తం చెప్పిన అలా బుక్ అయిపోయాడు ఆ బెలహరి అయితే చీట్ చేస్తాడు అనుకుంటా ఎందుకైనా మంచిది మన జాతర మనం ఉండాలి రాండ్రా

అది సరే సిటీ పక్కనే అంటూ రెండు వందల కిలోమీటర్లు తీసుకొచ్చేయండి మీ అన్నారైతే ఒక చిక్ అయ్యండి ఎక్కడో ఉంటారు ఇక్కడ జరిగే డెవలప్మెంట్ ఏమీ తెలియదు ఇప్పుడు ఆంధ్రాలో సగం గ్రాటర్ హైదరాబాద్ తెలుసా ఆ నాలుగు ఎకరాలు ఎవరికి అమ్మడారు తెలుసా సానియా మీరు టెన్నిస్ అకాడమీ పెడుతుందట మరి నాకు టెన్నిస్ రాదే ఆవిడే స్వయంగా దగ్గర ఉండి నేర్పిస్తుంది ఆ సైట్ అవుతా తెలుసా పూరీనండి పూరీనా కోకిడి అండి డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు చలనచిత్ర చరిత్రని లొంగ చుట్టి నోట్లో పెట్టుకున్న గ్రేట్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ రేపు ఇక్కడ ఫిలిం సిటీ కట్టబోతున్నాడా నీకేమన్నా సినిమాలు తీసి ఇంటర్వ్యూ ఉంటే డైరెక్ట్ బీజీగా తీసుకోవచ్చు కాబోయేపర్ కదా ఇంకా మీరే మాట్లాడదు ఈ అడ్వాన్స్ తీసుకోండి అగ్రిమెంట్ చేసుకుందాం నేను చెప్పేది పూర్తిగా వినేదాకా అగ్రిమెంట్ అడ్వాన్స్ లేవు ఆ సైడ్ ఎవరితో తెలుసా ఎవరిది అటల్ బిహారీ వాజ్పేయి ఇప్పుడు మీరు ఏమన్నా అన్నారు ఎవరండి మీరు స్థలా లేదు కాలిగలేవు అన్ని హమేష ఏరా గుర్తు పట్టలేదా పట్టనట్టు నటిస్తున్నావు సారీ సార్ నీరు అంటే వర్షం అంటే చూడలేదు ఫస్ట్ ఏం అబ్బా గుర్తొచ్చిందా కొంచెం గుర్తొస్తున్నట్టే చెప్పనట్టుందాగర్రా గుర్తు వచ్చిందా గుర్తు వచ్చింది నేను చూసి ఎంత కాలవయింది బావినావా ఫ్రెండ్స్ నాకేంట్రా బిగ్ బీతో బ్రేక్ ఫాస్ట్ రజనీతో రేసింగ్ ఐస్ తో డాన్స్ చేస్తూ ఇలా ఉన్నాను సారీ ప్రిన్స్ ఇంకెప్పుడు గవర్నమెంట్ స్థానాలు అమ్మను నన్ను క్షమించి వదిలేసే చూడు బ్రదర్ మీలాంటి అమాయకులైన ఎన్ఆర్ఐలు ఉండబట్టే ఇలాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళు అదిగో ఎయిర్పోర్ట్ ఇదిగో రింగ్ రోడ్ అని రెచ్చిపోతున్నారు అమ్మో అమ్మో ఎంత మోసం ఇలాంటి మోసగాళ్ళని ఊరికే వదిలి పెట్టకూడదు కొట్టండి థ్యాంక్ యూ సార్ సమయానికి దేవుళ్ళ వచ్చి రక్షించారు సారీ ఈ ప్రిన్సిపల్ పొగట్టు క్షమించండి ఆ విషయం ఇప్పుడే తెలిసి వెళ్ళండి పదండి అయిపోదాం టైం ప్రిన్స్ నేను కూడా వెళ్ళొస్తానే బతుకుంటే బోర్డు దాటిళ్ళు